మీ చెల్లెలు అన్నాక గుర్తుకొచ్చిందన్న మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మన కుటుంబం యొక్క ఏం చేస్తారు అమ్మ వాళ్ళు ఇట్లా?
ఇంకా అమ్మ వాళ్ళు, మమ్మీ డాడీ మామూలు వ్యవసాయం, ఫార్మర్
వ్యవసాయం. మీరు ఇక్కడ హైదరాబాద్లో సెట్ అయ్యారా? ఓకే.
అంతే.
పిల్లలు?
పిల్లలు పాప బాబు వాళ్ళు ఇక్కడనే చదువుకుంటుంటారు.
మీరు ఫస్ట్ మైక్ టీవీలో వాడారు కదా, డూయట్ సాంగ్ ఏం పాడారన్న ఫస్ట్ మరి?
Duet song first
ఇందులో వరం మీరు కాంబినేషన్ వాడారు కదా, ఇదే ఫస్ట్ పాట మీది?
వరం కాంబినేషన్ ఫస్ట్ పాట, డ్యూయట్ ఫస్ట్ పాట.
డూయట్ ఫస్ట్ పాట. మీరు వరంతో వాడిరు, బుజ్జమ్మతో వాడిరు, నెక్స్ట్ ఉషక్కతో, ప్రభతో, సింగర్ లావణ్య గారితో, ఇంతమందితో చాలా ఫేమస్ సింగర్స్ తోనే, ఆల్మోస్ట్ మొత్తం ఫేమస్ సింగర్స్ తోనే.
మన పాడినాం. ఇంక బయటికి రాలే, సోలో సాంగ్స్ ఎక్కువ వైరల్ అయినాయి.
ఓకే,
డ్యూయట్ పాడితే అంత బయటకు రాలేదు. బుజ్జాక నేను వాడిన పాట అయితే ఫుల్ వైరల్. ఇంకా
బుజ్జక్క మీకు కలిసి వచ్చేసింది అన్నట్టు.
బుజ్జాక కాల్ చేసి ఏడ ఉన్నదా మా తల్లి ఇన్ని రోజులు, కానీ
అంతే కొన్ని కొన్ని.
మన కాంబినేషన్ అయితే సూపర్ సెట్ అయింది.
ఓకే, ఇంకా మంచిగా ఇంకా ముందు ముందుకి ఇంకా మంచి పాటలు పాడాలి.
సెట్ అయింది. నాకు కూడా మస్తు ఇష్టపడుతుంది మనతో వాడాలి, ఇంకా వాడాలి, ఆయనతోనైతే వాడాలి నా పాటలు కానీ.
డి అంటే డి వచ్చేసిందని మీ వాయిస్లు ఇద్దరే బాగా వచ్చేసినాయి పాటలు దానికి సంబంధించి. ప్రభతో వాడారు కదా నాకు పాట.
అవును. నీవన్నే నావన్నే కలవంద పువ్వన్నే, నీవన్నే నావన్నే కలవంద పువ్వన్నే, కన్ను కొట్టి పోకయ్యో రెండెట్లోడ భీమయ్యా, ఓరి ఓరి భీమయ్యో రెండెట్లోడ భీమయ్యా. నీవన్నే నావన్నే కలవంద పువ్వన్నే, నీవన్నే నావన్నే కలవంద పువ్వన్నే, కన్ను కొట్టి పోనమ్మో దొంగలేడి లింగమ్మ, పాప మోడి గట్టానే దొంగలేడి లింగమ్మ, కన్ను కొట్టి పోనమ్మో దొంగలేడి లింగమ్మ, పాప మోడి గట్టానే దొంగలేడి లింగమ్మ. ఈ సాంగ్ రా మొత్తం గుర్తులేదు, చాలా రోజులు పాడి.
ఓకే, అనగానే పాడారు, చాలా మంచిగా మంచి గుర్తుకుంది ఇంతవరకైనా లిరిక్స్.
ఓ ప్రభా అప్పుడు స్టార్టింగ్లో.
ఎన్ని ఇయర్స్ అవుతుందని వాడి?
ఇది కూడా 4 years
ఉషక్కతో కూడా రీసెంట్ గా ఒక పాట పాడినట్టు.
విశాఖతోటి అది పాడినా. అది మనం దేశానికి అప్పుడు వలస పోయేవాళ్ళు కదా, పూనా బొంబాయి పోయేవాళ్ళు.
ఓకే.
అప్పుడు కొంటగా పాడుకునే కైకట్టి పాడిన పాట ఇది సేకరణ సాంగే. విశాఖతో
ఉషక్క అంటే మాక్సిమం అన్ని ఉషక్క సేకరణ పాటలు ఎక్కువ ఉంటాయి.
సేకరణ పాటలు
ఆమె తీసుకొచ్చిందేనా ఈ పాట?
కారంపొడి పాట మన ఊర్లో సేకరించిన, మన సొంత ఊరు పాట.
ఓకే.
కారం పొడి కట్టుకొని గాడి బెడ పెట్టుకొని, కారం పొడి కట్టుకొని గాడి బెడ పెట్టుకొని, ఎందుకంటొచ్చినవు ఎతులకు బొంబాయి, ఎందుకంటొచ్చినవు ఎతులకు బొంబాయి. ఆ కారం పొడి కట్టుకొని గాడి బెడ పెట్టుకొని, కారం పొడి కట్టుకొని గాడి బెడ పెట్టుకొని, నీ కోరాకొచ్చిననే నా ముద్దుల రంగమ్మ, నీ కోరాకొచ్చిననే నా ముద్దుల మానమ్మ.
దాదరు నీకెక్కారాదు ఇటుకే నీకు గుత్తారాదు, దాదరు నీకెక్కారాదు ఇటుకే నీకు గుత్తారాదు, ఎందుకంటొచ్చినవు ఎతులకు బొంబాయి, ఎందుకంటొచ్చినవు ఎతులకు బొంబాయి. అర్రే దాదరు నాకెక్కొస్తాది ఇటుకే నాకు గుర్తొస్తాది, దాదరు నాకెక్కొస్తాది ఇటుకే నాకు గుర్తొస్తాది, నిన్ను చూడ వస్తేనే నా ముద్దుల రంగమ్మ, నిన్ను చూడ వస్తేనే నా ముద్దుల రంగమ్మ. ఇది ఉంటుంది. అక్కనే బట్ రంగమ్మ అని పేరు ఉండదు, మన్నమ్మ ఏదో పేరు ఉంటుంది, నీలమ్మ, నీలమ్మ అని పేరు.
బాగుంది. ఓకే, నీలమ్మ చాలా బాగుందన్న పాట. ప్రభతో తర్వాత ఇంకా మళ్ళీ ఎవరితో పాడారు మీరు?
అక్కమ్మతో పాడినా మన అక్కమ్మతోటి ఏం పాట అంటే మొన్న రీసెంట్ ఇన్స్టాలో ఫుల్ వైరల్ అవుతుంది అది.
అక్కమ్మ, అది కూడా పాడారు.
ఏం పాట ఇటు అంటే ఇంకా అది ఇప్పటికి మంచిగా అవుట్డోర్ కూడా మంచిగా పోయింది.
వాళ్ళకి ఇటు పడబోతుంది అన్నట్టు. ఓకే.
శుక్రార పంగట్ల సుట్ల సున్నపు కాయ నీ కొరకు తెచ్చిన పోయేవానెంట, నేను చూడ నేనొస్తా పోవే మొగనెంట, నీ కొరకు తెచ్చిన పోవేవానెంట, నేను చూడ నేనొస్తా పోవే మొగనెంట. శుక్రార పంగట్ల సుట్ల సున్నపు కాయ నీ కొరకు తెచ్చిన పోయేవానెంట, నేను చూడ నేనొస్తా పోవే మొగనెంట, నీ కొరకు తెచ్చిన పోవేవానెంట, నేను చూడ నేనొస్తా పోవే మొగనెంట. సుక్కాల సిరగట్టి సురు కింద నేనున్న నూరారా నా ఎంట పోను వానెంట, నూరారా నా ఎంట పోను మొగనెంట, నూరారా నా ఎంట పోను వానెంట, నూరారా నా ఎంట పోను మొగనెంట. మంగళార మంగట్ల మంచి మల్లె పూలు నీ కొరకు తెచ్చిన పోయేవానెంట, నిన్ను చూడ నేనొస్తా పోవే మొగనెంట, నీ కొరకు తెచ్చిన పోయేవానెంట, నిన్ను చూడ నేనొస్తా పోవే మొగనెంట. మరుమల్లె పూలెట్టి నీ కోసం చూస్తున్నా నూరారా నా ఎంట పోను వానెంట, నూరారా నా ఎంట పోను మొగనెంట, నూరారా నా ఎంట పోను వానెంట, నూరారా నా ఎంట పోను వానెంట. ఆదివారం అంగట్ల అద్దాల రైకిండే కొరి నేను తెచ్చిన పోయేవానెంట, నిన్ను చూడ నేనొస్తా పోవే మొగనెంట, కొరి నేను తెచ్చిన పోవేవానెంట, నిన్ను చూడ నేనొస్తా పోవే మొగనెంట. అద్దాల రైకేసి అరుగు మీద కూసున్న నూరారా నా ఎంట పోను వానెంట, నూరారా నా ఎంట పోను మొగనెంట, నూరారా నా ఎంట పోను వానెంట, నూరారా నా ఎంట పోను మొగనెంట. నువ్వు నేను కూడిన యాదినే మరువాలే, నూరారా నా ఎంట పోను వానెంట, నూరారా నా ఎంట పోను వానెంట, నూరారా నా ఎంట పోను వానెంట, నూరారా నా ఎంట పోను మొగనెంట. మరు జన్మ మనకుంటే నిన్నే ఏలుకుంటా, మరు జన్మ మనకుంటే నిన్నే ఏలుకుంటా, నూరాకు నా ఎంట పోవే మొగనెంట, నూరాకు నా ఎంట పోవే మొగనెంట, నూరాకు నా ఎంట పోవే మొగనెంట, నూరాకు నా ఎంట పోవే మొగనెంట.
సూపర్ ఉందన్న పాట నిజంగా. అన్ని మీకు ఆ గొంతుకు ఆ పాటకి అత్తుకోపోతాయి అన్ని అసలు, అంతే ఇక.
ఇక ఫోర్క్
మళ్ళా ఎక్స్ట్రా చెప్పను, ఎక్కువ ఏం చెప్పను అవసరం లేదు. ఎందుకంటే ఆ పాటలన్నీ మీ గొంతుల కోసం, మీ గొంతు కోసమే పుట్టినట్టు అనిపిస్తున్నాయి మీరు పాడే పాటలు అయితే.
thank you అమ్మ. అదే అదే అంటే మనకి ఇది ఒక ఈ ఫ్లో సెట్ అయింది.
అవును, మీ జోనర్ అనేది కరెక్ట్గా ఉంది. సో ఇంకా మంచి మంచి పాటలు ఇంకా బాగా పాడాలని కోరుకుంటున్నా.
అయితే
ఓకే, మొత్తం ఎన్ని పాడారన్న?
గంగి తర్వాత మొత్తం సాంగ్స్ ఉంటాయి ఇంకో 30 వరకు,
మీరు మొత్తం ఇటు గంగి సాంగ్ అయిపోయినాక ఎన్ని పాడారు?
ఒక 10 వరకు.
10 పాడారు. అబ్బా, పాట అయిపోగానే 10 వచ్చేసినాయి. గ్రేట్.
అంటే రిలీజ్కి ఉన్నాయి, ఇంకా అవి ఇప్పుడు వదులుతారో తెలియదు.
అవునా, అంతేనా?
ఇంకా చాలా బాగుంటాయి సాంగ్స్ అయితే.
ఓకే,
ఇంతకన్నా ఇంకా పేరు రావచ్చేమో అని అనుకుంటున్నా. ఇంకా వాళ్ళు ప్రొడ్యూసర్ చేసేదాన్ని బట్టి సాంగ్ వెళ్తుంది అంతే.
రావాలి. అవును, రాఖీ పౌర్ణమి పాట కూడా ఎంత బాగుందనంటే సెంటిమెంట్ కు మొత్తం అతకపోయే వాయిస్ అన్నట్టు మీరు.
అవును, ఒక సాంగ్ మా అమ్మతో నేను అది పాడినామమ్మ, అది రాఖీపురం నెక్స్ట్ లాస్ట్ ఇయర్ పాడినాము, ఈసారి ఏం పాడలేదు.
ఓకే,
సక్కని చెల్లెమ్మ మెట్టింటిలుండే మాయమ్మ, బంగారు చెల్లెమ్మ నూరెళ్ళు వరిదిల్లు మాయమ్మ, బంగారు చెల్లెమ్మ నూరెళ్ళు వరిదిల్లు మాయమ్మ, సక్కని చెల్లెమ్మ మెట్టింటిలుండే మాయమ్మ, సక్కని చెల్లెమ్మ మెట్టింటిలుండే మాయమ్మ, బంగారు చెల్లెమ్మ మెట్టింటిలుండే మాయమ్మ, బంగారు చెల్లెమ్మ నూరెళ్ళు వరిదిల్లు మాయమ్మ, ప్రేమ నీ మనసు మా అమ్మ వెనుబమ్మ, నీ రూపం నీ కోపం మా అమ్మ వెనుబమ్మ, రాఖీ పండగ వచ్చింది మా ఇంటికి చెల్లెమ్మ, వెన్నెలమ్మ వెన్నెలమ్మ సల్లంగుండాలో, సక్కని చెల్లె నువ్వు సల్లంగుండాలో, వెన్నెలమ్మ వెన్నెలమ్మ సల్లంగుండాలో, సక్కని చెల్లె నువ్వు సల్లంగుండాలో, సక్కని చెల్లెమ్మ మెట్టింటిలుండే మాయమ్మ, బంగారు చెల్లెమ్మ నూరెళ్ళు వరదిల్లు మాయమ్మ, బంగారు చెల్లెమ్మ నూరెళ్ళు వరదిల్లు మాయమ్మ, నీ కోపం నీ రూపం మా అమ్మ వెనుబమ్మ, నీ కోపం నీ రూపం మా అమ్మ వెనుబమ్మ. ఇది వాడిన లాస్ట్ ఇయర్
చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ రాసింది ఎవరన్నా ఈ పాట? పదాలు భలే అంటే బాగుంది.
రత్నాకర్ అని అన్న, రత్నాకర్
రత్నాకర్ చాలా బాగా రాశారు. ఈ మధ్యలో మళ్ళా మీరు మనతో కూడా ఒక పాట పాడినట్టుంది కాంబినేషన్,
అది ప్రోమో వచ్చింది.
పాడండి.
నల్లా సీరాస్థానాని 4 నెలలు నన్ను దిప్పుకుంటివి బావా, 4 నెలలు నన్ను దిప్పుకుంటివి బావా, నల్లా సీరాదెస్తన పిల్ల నలుగురిలో నవ్వుల పాలు చెయ్యక పిల్ల, నలుగురిలో నవ్వుల పాలు చెయ్యక పిల్ల, నల్లా సీరా తెస్తానని నాలుగు నెలలు నన్ను తిప్పుకుంటివి బావా, నాలుగు నెలలు నన్ను తిప్పుకుంటివి బావా. ఓయి బావా నాసిని బావా, నాలుగు నెలలు నన్ను తిప్పుకుంటివి బావా, నాలుగు నెలలు నన్ను తిప్పుకుంటివి బావా. నల్లా సీరా తెస్తన పిల్ల, నలుగురిలో నవ్వుల పాలు చెయ్యక పిల్ల, నలుగురిలో నవ్వుల పాలు చెయ్యక పిల్ల. ఓ చిన్నదానా నా చిన్నదానా, వస్తన పిల్ల, నిన్నన పిల్ల, నన్ను నన్నని నానా నాని నన్నని నానా. ఇది
బాగుంది పాట, ప్రోమో వచ్చింది. ఓకే, చాలా బాగుందండి పాట. అన్న మీరు ఈ మధ్యలో శ్రీదేవి డ్రామా కంపెనీ కూడా వెళ్ళినట్టుంది కదా?
వెళ్ళలేదు.
అయితే మీ పాట వెళ్ళింది, సింగర్స్ వెళ్ళలే.
మొన్న సండే రోజు ఆగస్ట్ 31కు.
కానీ ఎక్కడే మాక్సిమం శ్రీదేవి డ్రామా కంపెనీ సింగర్స్ ని ఇన్వైట్ చేస్తారు చాలా వరకు.
అవు
బట్ మరి అంటే మీకు కాల్ రాలేదా ఇంకా? మిమ్మల్ని
రాలేదు, కాల్ రాలేదు, వస్తుందేమని వెయిటింగ్లో ఉన్నా.
వెయిటింగ్ లో ఉన్నారా? అదే నేను పాట శ్రీదేవి డ్రామా కంపెనీలో ప్లే అయింది అని అంటే మీరు ముందే ఎపిసోడ్ లో వెళ్ళారేమో అనుకున్నా.
లేదు లేదు వెళ్ళలే.
వెళ్ళలేదా? ఇంకా మీకు
మొన్న 31st, మొన్న సండే రోజు 31st రోజు.
అవును అదే చూశాను, మీకు బుజ్జకు మంచి మళ్ళీ ఒక కొంచెం మంచి వేదిక అన్నట్టే అనిపించింది నాకు, వస్తే బాగుండేమో అనిపించింది.
అవును.
సో అన్న మీరు కొంచెం నాకెందుకు మీ గొంతుగా మిమ్మల్ని చూసా కానీ శివనాగులనే గుర్తుకొస్తాడు, మీరు అన్న లెక్కనే ఉన్నారు. సో మీరు వాళ్ళు ఏమన్నా రిలేషన్సా మీరు?
రిలేషన్స్ ఏం కదమ్మా, మా డిస్టిక్ అన్నది, మేము అన్న వేరు మేము వేరు.
ఓకే, మీరు వేరు అన్న వేరు. అన్నది ఏమన్నా ఒక పాట వర్రారి పోషవ్వ ఏమంటారు?
అన్నదే. అవ్వ భూషవ్వో మా యవ్వ భూషవ్వా, ఎంత చక్కటి గుణము నీది అవ్వ భూషవ్వా, అవ్వ భూషవ్వో మా యవ్వ భూషవ్వా, ఎంత చక్కటి గుణము నీది అవ్వ భూషవ్వా. ఈ పాట విన్నామా నేను, ఇదొక పాట ఇష్టమైన పాట.
చాలా అవును
ఇదొకటి. ఇంకా ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అన్న పాటలు కూడా చాలా ఇష్టం నాకంటే, బాగుంటాయి.
బాగుంటాయి అన్న పాటలు. మామూలుగా అప్పుడు ఆ రామస్వామి తర్వాత మళ్ళీ పాలమూరు నుంచి ఒక ఊపు ఊపిందంటే మధ్య జనరేషన్ లో అన్ననే. మళ్ళీ ఇప్పుడు చాలా మంది మీలాంటి వాళ్ళు చాలా మంది వచ్చేస్తున్నారు.
చాలా మటుకు కూడా నన్ను చూస్తే అన్న మీరేనా అన్నట్టు అంటారు.
కానీ అవునా, నా ఒక్కదానికే అనిపించింది అనుకుంటున్నా,
ఇంకా నెత్తి ఆయన నెత్తి విషయం ఒకలాగా ఉంటుంది, ఆ కలర్ కూడా అదే.
సేమ్ అనిపించింది.